నమస్తే, welcome to Y N C news. Supreme court తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఎంఆర్పీఎస్ శ్రేణులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ పేరూరు వై జంక్షన్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు గొప్ప సంతోషకరమైన వార్తగా భావిస్తూ మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి అమలాపురం నియోజకవర్గం ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు లూటుకుర్తి చిన్న మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆకుమర్తి మోహన్ మాదిగ, ఎంఎస్పీ ప్రచార కార్యదర్శి లంకా రామకృష్ణ మాదిగ, రోళ్లపాలెం ఎంపీటీసీ నేదునూరి నతానియేలు శెట్టి నాగరాజు మాదిగ, సవరపు నానిబాబు, మందా నాగరాజు, ముస్కుడి సతీష్ మరియు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ యువత తదితరులు పాల్గొన్నారు.
తరబడి ఫలించింది. ఈ సందర్భంగా మరి పాలాభిషేకం చేస్తూ ప్రతి మాదిగ పల్లెల్లో కూడా సంబరాలు చేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ నాయకత్వం! నాయకత్వం! మాదిగ నాయకత్వం!
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు, మాదిగల ఆశాజ్యోతి, మాదిగల ముద్దుబిడ్డ, మరి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈరోజు మాకు జరిగిన ఆశీర్వాదం, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నిండా వందనాలు చెల్లిస్తున్నామండి, నమస్కారాలు చెల్లిస్తున్నాను. ఈ విషయానికి వస్తే మరి ఆగస్టు పదిహేను అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను దేశానికి స్వతంత్రం వస్తే ఈవేళ ఆగస్టు ఒకటో తారీఖు మాదిగలకు స్వతంత్రం వచ్చిన రోజని నేను చెప్పగలుగుతున్నాను. ఆ విజయం వెనక మా కృష్ణ మాదిగ గారి పోరాటం, దాని వెనక ప్రధానమంత్రి గారు, అలాగే మా రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, వీరందరూ కూడా చాలా ప్రోత్సహించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. జై మాదిగ, జై జై కృష్ణ మాదిగ.
శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి ఈ రోజు వెలువడినటువంటి తీర్పు ఎంతో హర్ష హర్షించదగ్గ విషయమని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క విజయాన్ని మేము ఎంతో విజయోత్సవాలతో ప్రతి నియోజకవర్గంలో, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విజయంలో కేవలం ఎంఆర్పిఎస్దే కాదు, అన్ని సామాజిక వర్గాలు కూడా సహకారం వల్లే ఈ విధంగా ఎంఆర్పిఎస్ ఈ విజయం సాధించింది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏళ్ల తరబడి మరి మరి యొక్క మాదిగ మాదిగ ఉపకులాలు అనుభవిస్తున్నటువంటి ఎన్నో ఇబ్బందులను గుర్తించి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేకమైనటువంటి పదవులను విడిచిపెట్టి కేవలం మాదిగ జాతి కోసం, కేవలం వర్గీకరణ జరిగితే మాదిగ మాదిగ ఉపకులాలు మరి అన్యాయాన్ని అన్యాయం నుంచి మరి విడిపింపబడతారని ఆయన యొక్క ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా ఈ యొక్క ఉద్యమం కోసం ఆర్నిశలో శ్రమిస్తూ మరి పనిచేయడం జరిగింది. ఈ సందర్భంగా ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ ఉద్యమం మాదిగల యొక్క భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటూ అనేక సందర్భాలలో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ కేవలం ఒక వర్గీకరణే కాకుండా అనేకమైనటువంటి భవిష్యత్ సమాజంలో అన్నిటికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వర్గీకరణ తారాస్థాయికి తీసుకొచ్చి దేశ యొక్క నడిబొడ్డున మరి మాదిగల యొక్క మరి ఈ యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి సహకరించినటువంటి మరి బీజేపీ పెద్దలు కావచ్చు, ఎన్డీఏ కూటమి పెద్దలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వారి సహాయ సహకారాలు అందించి మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి ఈ యొక్క విజయాన్ని సమకూర్చినటువంటి మరి పెద్దలందరికీ మాదిగ సమాజానికి ఈ రోజు నుంచి కూడా ఆగస్టు ఒకటి మొదలు ఈ రోజే మరి ఆగస్టు మాకు స్వతంత్రం వచ్చింది మాదిగలకి. ఎందుకంటే స్వతంత్రం మాకు ఆగస్టు పదిహేను కాదు, నిజంగా చెప్పాలంటే ఈ రోజునే స్వతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు కావలసినటువంటి మాకు రావాల్సినటువంటి వాటా ఫలితాలు కానీ పొందలేక ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని సాధించి మాదిగలను మరి ముందుకు నడిపించాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పడుతున్నటువంటి ఈ యొక్క ఈ ఉద్యమంలో ముందడుగు మమ్మల్ని నడిపించి ఆయన యొక్క అడుగుజాడల్లో నడిపించి ఈ యొక్క విజయాన్ని సాధించుకున్నాం. మరి దేశంలో ఉన్నటువంటి ప్రతి నలుమూలల నుంచి కూడా మరి యొక్క హైదరాబాద్ లో జరిగినటువంటి మీటింగ్ ఒక దళిత సామాజిక వర్గం పెట్టినటువంటి మీటింగ్ సాక్షాత్తు దేశ ప్రధాని వచ్చి సంఘీభావం తెలిసి నేను కూడా మీ వైపు నిలబడి మీకు ఒక కార్యకర్తగా పనిచేస్తానని పిలిపించిన మూడు నెలలు నాలుగు నెలల్లోనే ఈ తీర్పు రావటం హర్షించదగ్గ విషయం అని తెలియజేసుకుంటూ మరి ఎన్డీఏ కూటమికి, బీజేపీ పెద్దలకి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు మన pawankalyan గారికి, మరి పెద్దలందరికీ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు నేదూరు నతనేలు మాదిగా. ఈరోజు మాదిగలకి ఇచ్చిన తీర్పు యావత్ మంది ప్రజలకందరికీ తెలిసిన విషయమే. కానీ ఏంటంటే ఈరోజు కృష్ణమాదిగ గారు ముప్పై కాలం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఆయన ఎన్నో ఎదు ఎదుర్కొలు ఎదుర్కొని ఉద్యమంలో పాల్గొన్నారు. ఈరోజు మరి మాదిగలకి, మాదిగల ఉపకులాలకి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, అలాగే బీజేపీ ప్రభుత్వం, pawankalyan గారి ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కూడా మాకు అండదండలుగా నిలిచి మోడీ గారి సమక్షంలో మాకు ఈరోజు హైదరాబాద్ మీటింగ్లో నేను ఒక మాదిగని మీ కూడా వెంటాడి ఉంటాను అని ఇచ్చిన మోడీ గారి మాట నిలబెట్టుకున్నందుకు బీజేపీ ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి, janasena ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మా కృష్ణాన్న గారు మరి అన్ని ఏ పదవులు ఆశించకుండా మాదిగ జాతికి కోసమే ముప్పై సంవత్సరాలు ఎక్కువ పోరాటం చేయడం జరిగింది. మరి ఈ వర్గీకరణ విషయంలో ఈ జరగబోయే ఉద్యోగాల విషయంలోనే అని తీసే ఏ డిఎస్సి కానీ ఏ దాంట్లో కూడా మాదిగలు సమన్యాయం కల్పించాలని అందరూ కోరుకుంటున్నాను.